మోదీ మారిపోయారా? సంకీర్ణ ధర్మం పాటించినట్లు చాటుకున్నారా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. బడ్జెట్ను చూసిన తర్వాత యావత్ దేశానికి ఇదే ఫీలింగ్ వచ్చింది. తన ప్రభుత్వానికి పిల్లర్స్ వంటి చంద్రబాబుకు, నితీష్ కుమార్కు మోదీ సమన్యాయం చేసినట్లు అందరికీ అర్థమైంది. సాధారణంగా అయితే ఎన్నికలు జరిగే రాష్ట్రాలకు తాయిలాలుంటాయి. కానీ ఈసారి బడ్జెట్లో మాత్రం సంకీర్ణం టచ్ స్పష్టంగా కనిపించింది.
Will support the development of Nalanda as a tourist center, besides reviving Nalanda University to its glorious stature.
బడ్జెట్లో బీహార్కు ఏ రేంజ్లో ప్రయారిటీ ఉందో నిర్మలా సీతారామన్ తన ప్రసంగంలో చాటి చెప్పారు. ఈ ప్రాధాన్యతలకు పూర్వరంగం ఒక్కసారి చూడండి. కేంద్రంలో మోదీ మూడోసారి పగ్గాలు చేపట్టే వేళ కనిపించిన కొత్త రాజకీయ దృశ్యమిది. మోదీకి చెరోవైపు చంద్రబాబు, నితీష్ కూర్చొనున్న దృశ్యం 5 ఏళ్ల కాలానికి బెంచ్ మార్కులా కనిపించింది. ఈ కూర్పు ఆంధ్రప్రదేశ్, బీహార్ అభివృద్ధికి బాటలు పరుస్తుందని అంచనాలొస్తున్నాయి. ఇప్పుడు నిర్మలా సీతారామన్ బడ్జెట్ ఖచ్చితంగా అదే వివరించింది. బీహార్లో రోడ్డు కనెక్టివిటీ కోసం 26,000 కోట్లు కేటాయించారు. Patna Purnia expressway, Buxar Bhagalpur expressway నిర్మిస్తారు. ఇక బీహార్లోని భగల్పూర్ జిల్లాలో 2,400 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ను 21,400 కోట్ల రూపాయలతో నిర్మిస్తామని నిర్మల ప్రకటించారు. కోసి, మేచి వంటి అంతర్రాష్ట్ర ప్రాజెక్టుల కోసం 11,500 కోట్ల రూపాయలు కేటాయించారు. ఎయిర్పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, స్పోర్ట్స్ సదుపాయాలు నిర్మిస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారు. ఇక పర్యాటక రంగానికి ఊతమిస్తామని చెప్తూ బోధగయలోని విష్ణుపాద ఆలయం, మహాబోధి ఆలయాల్లో అభివృద్ధి కారిడార్లు నిర్మిస్తామన్నారు.
Vishnupad Temple at Gaya and Mahabodhi Temple at Bodh Gaya in Bihar are of immense spiritual significance. Comprehensive development of Vishnupad Temple Corridor and Mahabodhi Temple Corridor will be supported, modeled on the successful Kashi Vishwanath Temple Corridor to transform them into world-class pilgrim and tourist destinations. A comprehensive development initiative for Rajgir will be undertaken. The industrial node at Gaya will also be a good model for developing our ancient centers of cultural importance into future centers of modern economy.
బీహార్కిస్తోన్న ప్రాధాన్యంపై ఇండియా కూటమి విమర్శలు గుప్పించింది. ఇది కుర్చీని కాపాడుకునే బడ్జెట్ అంటూ రాహుల్ గాంధీ, అఖిలేష్ విమర్శించారు. అయితే ఈ ఆరోపణలను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొట్టిపారేశారు.
37 पार्टीज कुल मिलाकर के 230 पार नहीं किया और वो बोल रहे हैं कुर्सी बचाने के लिए। और 1.50 लाख करोड़ इस बार बजट में स्टेट्स के लिए हम दे रहे हैं बिना इंटरेस्ट 50 साल के लिए फ्री। कुर्सी बचाने वाले बात बोलने का अर्हत अधिकार उनके पास नहीं होता है।
అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని అమలు చేస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇందులో భాగంగా అమరావతి అభివృద్ధికి అదనంగా 15,000 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేసే చర్యలు చేపడతామన్నారు.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. In the current financial year, 15,000 crore rupees.
అటు బీహార్, ఇటు ఆంధ్రప్రదేశ్, ఇలా రెండు రాష్ట్రాలకు బడ్జెట్లో వడ్డింపులు చేయడం కీలకంగా మారింది. ఈ కేటాయింపులు రాజకీయంగా చర్చనీయాంశమయ్యాయి. మొత్తం మీద మోదీ సర్కార్ సంకీర్ణ ధర్మం వాస్తవానికి ఈ రెండు రాష్ట్రాలకు ఎంతమేర ప్రయోజనం కలిగిస్తుందో అన్నది మున్ముందు తెలుస్తుంది.